హలో అండి, నమస్తే. నేను మీ doctor Ashwini, consultant nutritionist in Renova hospital, Sanath Nagar. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి గంజి తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు గంజిలో ఏమేం న్యూట్రియంట్స్ ఉంటాయని చూసుకుంటే carbohydrates, iron, folate, vitamin E, vitamin B twelve, calcium ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. మనం పూర్వకాలం చూసుకుంటే మన తాతలు ముత్తాతలు అందరూ కూడా ఎక్కువగా గంజి తాగేవాళ్ళు. సో ఆ గంజిలో ఉండే న్యూట్రియంట్స్ వల్లే వాళ్ళంతా బలంగా కూడా ఉండేవాళ్ళు, ఎక్కువ ఇయర్స్ కూడా వాళ్ళు సర్వైవ్ అయ్యేవాళ్ళు. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనం గంజి అసలు తీసుకొనే తీసుకోము, దాన్ని పాడేయడం, అసలు యూజే చేయము. అండ్ వాటర్ ఎక్కువ పోసేసి గంజి తీసేస్తూ ఉంటాం కదా. సో అలాంటివి చేయకుండా ఆ గంజిని మనము డైలీ ఇంటేక్లో తీసుకోవడం వల్ల చాలానే ఉపయోగాలు ఉన్నాయి. అండ్ మనం చూసుకుంటే ఫీవర్ వచ్చిన టైంలో గంజిలో కొంచెము ఉప్పు కారం అలాగే వేసుకోవడం తీసుకుంటూ ఉంటాం కదా. సో అలా తీసుకోవడం వల్ల ఏమవుద్దంటే మనం మౌత్కున్న టేస్ట్ బడ్స్ అనేటివి పోవడం వల్ల ఆ గంజి తీసుకోగానే మనకు ఒకలాంటి ఫ్లేవర్ రావడం జరుగుతుంది అండ్ ఆకలి కూడా పెరుగుతుంది అండ్ ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది ఇస్తూ ఉంటుంది. అండ్ ఇంకా కొంతమందికి డౌట్స్ ఉంటాయి, షుగర్ పేషెంట్స్ గంజి తీసుకోవచ్చా అని చెప్పి. సో షుగర్ పేషెంట్స్ గంజి తీసుకోకూడదండి. అంటే వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ డైలీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవడం వల్ల షుగర్స్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో రైస్ గంజిలో కూడా మనం చూసుకుంటే ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగానే ఉంటాయి. అంటే what rice ఏదైతే ఉందో వైట్ రైస్, అదే మనం గంజి ఎక్స్ట్రాక్ట్ చేసి తీస్తున్నాం కానీ తీస్తున్నాం కాబట్టి అందులో ఉండే గ్లూకోజ్ కంటెంట్స్, కార్బోహైడ్రేట్స్ అనేవి మళ్ళీ మనకి షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తూనే ఉంటాయి. కాబట్టి గంజి అవాయిడ్ చేయడం బెటర్ అండి. అంటే మీరు తీసుకోవచ్చు డయాబెటిక్ పేషెంట్స్ అయినా కానీ. ఎలా తీసుకోవాలి అంటే సూప్స్ లాగా ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. అంటే మనం రైస్ గంజితో కూడా మనం సూప్స్ అవి ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కొంచెం ఆకుకూరలు యాడ్ చేసి, వెజిటేబుల్స్ అవి అన్నీ యాడ్ చేసి, లేదు అంటే నాన్ వెజ్ అట్లా కూడా యాడ్ చేసేసి గంజి తీసుకోవడం వల్ల మనకు న్యూట్రియంట్ డెన్సిటీ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది కూడా వస్తుంది. అండ్ హార్ట్ రిలేటెడ్ పేషెంట్స్ తీసుకోవచ్చా, డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చా, హైపర్ టెన్షన్ అంటే బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా అని ఏమన్నా డిజీజ్డ్ కండిషన్స్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా అని డౌట్ ఉంటే అబ్సల్యూట్లీ గంజి అనేది ఇంక్లూడ్ చేసుకోవచ్చు అండి. మీరు అన్ని కండిషన్స్లో కూడా గంజి ఇంక్లూడ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ లంగ్స్ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అంటే లైక్ బ్రాంకియైటిస్ కానివ్వండి, టీబీ కానివ్వండి, నిమోనియా ఇలాంటివి ఉంటాయి కదా, లంగ్ ఇన్ఫెక్షన్తో సఫర్ అవుతున్న వాళ్ళు డైలీ గంజిని కొంచెం గోరువెచ్చగా తీసుకోవడం వల్ల లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. అండ్ గంజి తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
జిమ్కి వెళ్ళే వాళ్ళు, నార్మల్గా వాకింగ్ వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ కూడా తీసుకుంటే ఎనర్జీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అండ్ గంజి వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు మీకు చెప్తాను. గంజి తీసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అంటే, సో ఆ గంజి తీసుకోవడం వల్ల రెగ్యులర్ బేసిస్లో మన హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది అండ్ స్కిన్ గ్లో అనేది కూడా పెరుగుతూ ఉంటుంది, యాంటీ ఏజింగ్గా కూడా వర్క్ చేస్తూ ఉంటుంది. అండ్ ఎవరైతే ఇండైజెషన్ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారో, లైక్ కాన్స్టిపేషన్స్ కానీ డయేరియా కానీ ఇలాంటి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు రైస్ గంజి అనేది తీసుకుంటూ ఉండొచ్చు. ఎస్పెషల్గా మోషన్స్కి మోషన్స్ కంటిన్యూస్గా వెళ్ళి వాళ్ళకి ఎలక్ట్రోలైట్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయిపోయి నీరసంగా ఉండే వాళ్ళు గంజి తీసుకోవడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తుంది, మోషన్స్ కూడా తగ్గుతూ ఉంటాయి. బాడీ డీహైడ్రేట్ అయిపోయి పేల్ స్కిన్ అలా కనిపించే వాళ్ళు డైలీ ఇది వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవడం వల్ల స్కిన్ గ్లో అనేది అవుతుంది అండ్ బాడీ కూడా హైడ్రేట్ చేస్తూ ఉంటుంది. ఇన్స్టెంట్ ఎనర్జీ, బూస్ట్ ఎనర్జీ అనేది ఇస్తూ ఉంటుంది. మనం ఇన్స్టెంట్గా సూప్స్ అవి ఇన్స్టెంట్ సూప్స్ అవి తెచ్చుకొని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. సో అలాగా ఇన్స్టెంట్ సూప్స్ అవి కాకుండా మీరు రైస్ గంజిలోనే కొన్ని veg veggies, green veggies, non veg అలాంటివి యాడ్ చేసుకొని తీసుకోవడం వల్ల న్యూట్రియంట్స్ డెన్సిటీ అనేది పెరుగుతుంది. అండ్ చిన్న పిల్లలు తీసుకోవచ్చా అని అలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే మీకు చిన్న పిల్లలకి కూడా మీరు రెగ్యులర్గా వన్ మీల్లో అట్లా ఇంక్లూడ్ చేస్తూ ఉండొచ్చు. ఈవినింగ్ స్నాక్ టైప్లో సూప్ సర్వీస్ లాగా కూడా మీరు ఇంక్లూడ్ చేస్తూ ఉండొచ్చు. గంజిలో చూసుకుంటే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సాల్వ్ అవుతూ ఉంటాయి. అండ్ ఎస్పెషల్గా చూసుకుంటే ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉన్న వాళ్ళకు కూడా గంజి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అండ్ మోషన్స్ అవి ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఇది ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలాగా తీసుకోవడం వల్ల కూడా మోషన్స్ అనేటివి కూడా తగ్గుతూ ఉంటాయి. అండ్ అందులో ఉన్న మినరల్స్ చూసుకుంటే దాంట్లో ప్రోబయోటిక్స్ ఉండడం వల్ల మీకు గట్ అనేది కూడా హెల్తీగా ఉంటుంది. సో గంజి తీసుకోవడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో దాన్ని వేస్ట్ చేయకుండా మీరు గంజి అనేది రెగ్యులర్గా వన్ టైం తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవచ్చు. Thank you.